మాది తెలంగాణ మెదక్ జిల్లా తూప్రాన్ గ్రామము. మేము కొన్ని సంవత్సరాల నుండి నాగప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాము.
ఓ
కాకపోతే మాకు ఎక్కడ కూడా దేవాలయం అంత అనుకూలంగా లేకుండే ప్రతిష్ఠ గురించి. మొన్న టీవీలో యూట్యూబ్లో చూసాము. ఆంధ్రాలో మాదిపాడు గ్రామంలో నాగప్రతిష్ఠ కార్యక్రమం బ్రహ్మాండంగా అవుతున్నవి. ఇక్కడ ప్రతిష్ఠ చేయడం వల్ల ఎంతోమందికి చాలా అనుకున్న కోరికలు కో నెరవేరుతున్నవని తెలిసి మేము నిన్న రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరాము. రాత్రి పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చాము. ఈరోజు పంతులు గారు నాగప్రతిష్ఠ చేశారు. ఇక్కడ మాకు చాలా బ్రహ్మాండంగా అనిపించింది. యజ్ఞము, గణపతి హోమము మరియు నాగప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ జలాదివాసము, పుష్పాదివాసము, శయాదివాసము కార్యక్రమాలు చేశారు.
బాగా చేస్తున్నారు.
శివ శివునికి అభిషేకం కూడా చేశారు. మాకు ఎంతో ఆన రుద్రాభిషేకం చేశారు.
రుద్రాభిషేకం.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి మేము ప్రతి నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు రావాలనుకుంటున్నాము. ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్న అమ్మవారికి కూడా చాలా ధన్యవాదములు. మాకు ఎన్నో సంవత్సరాలు అనుకున్న కోరిక నెరవేరినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. జయ బలో లక్ష్మీనరసింహ స్వామికి జయ.
కుటుంబ సమేతంగా వచ్చారండి. ఇవాళ తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున వీళ్ళ నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఏంటంటే మీ పేరు, ఊరి పేరు తూప్రాన్.
మెదక్ జిల్లా, తెలంగాణ, నా పేరు యాదగిరి, తూప్రాన్.
తూప్రాన్ అనమాట. కొద్దిగా నోరు తిరగాలి, అది తెలంగాణ ఊరు కదా. తూప్రాన్ అంటే నేను ఎక్కడుందో హైదరాబాద్ సిటీకి చాలా దూరమేమో, వీళ్ళు ఒకవేళ ఇటు కరీంనగర్ వైపుని ఊరేమో అన్న భావంతో నేను అనుకుంటున్నాను. కానీ ఏమి కాదు, అది హైదరాబాద్ లోకల్లో ఊరే, లోకల్లోనే చెప్పచ్చు, హైదరాబాద్ లోకల్ అనే చెప్పచ్చు. కాకపోతే ఒక పక్కకు ఉంది. ఇప్పుడు వికారాబాదు అవన్నీ ఎలా ఉన్నాయో వీళ్ళది కూడా ఒక పక్కకు ఉంది. చాలా సంతోషం అండి. పెద్ద దూరం ఏం కాదు, కొత్తగా వచ్చే వాళ్ళకి అంతే అనిపిస్తుంది. ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు ఓ ఇంతేనా అని అనిపిస్తుంది.
అంతే అంతే.
కాబట్టి మీ ద్వారా పది మంది రావాలి. ఎవరికైనా ముఖ్యంగా సంతానం లేని బాధపడుతుంటే మటుకు మీరు ఊరుకోవద్దు. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా వాళ్ళకి తప్పకుండా చెప్పండి.
ఉమ్, చెప్తా.
అట్లాగే మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ వివాహాలు లేట్ అవుతున్నాయి అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా తెలియజేయండి.
ఉమ్,
తర్వాత ఏమైనా ఉన్నత చదువులు, విదేశాన వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ ఎటువంటి సమస్యలైనా చేసుకో, ఇవన్నీ వద్దండి, పక్కన పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో కూడా మన నాగప్రతిష్ఠ కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు మేము అంతే కదా, మేము అంతే ఇష్టంతోనే చేసుకున్నాం.
అదే నా అదేనమ్మా నేను అనేది, ప్రతి ఒక్కళ్ళు భక్తితో ఇష్టంతో కూడా ఈ కార్యక్రమం చేసుకో. సమస్యలు అనేవి వదిలేసేయండి.
చెయ్యాలని ఇష్టంతో అంతే కదా.
అది వాళ్ళ కుటుంబ క్షేమం కోసం వాళ్ళు భక్తితో చేసుకున్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవాలని అనుకున్నంతలో ఇదే కార్యక్రమాన్ని చక్కగా మనం పరిపూర్ణంగా కార్యక్రమం చేసుకుందాం.
ఏ కోరిక
అయ్యగారు కూడా చాలా మంచి ఆయన. ఇదంతా మహర్షులు సంచరించి తపస్సు చేసిన భూమి మీరు చూస్తున్నారు. ప్రధాన దైవం గండభేరుండ నరసింహస్వామి.
ఆమా.
చెప్పండి, మీరు లక్ష్మీ నరసింహస్వామి అంటున్నారు, ఒకసారి చెప్పండి.
అవును, గండబేరుండ నరసింహస్వామి ప్రధాన.
నరసింహస్వామి మీకు ప్రధానంగా కనిపించేది గండబేరుండ పక్షి మొహంతో ఉన్న గండబేరు నరసింహస్వామి.
అమ్మమ్మ చాలా సంతోషం.
ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు.
ఎన్ని ముఖాలు ఎన్ని ముఖాలున్నాయి?
భూమి మీద ఎనిమిది మొహాలు, అష్టముఖ ఎనిమిది మొహాలతో నరసింహస్వామి ఈ భూమి మీద ఎక్కడా లేరు.
ఇష్టం లేదు అమ్మమ్మ
మీరు ఎక్కడ గురి చూసినా కూడా ఈ నరసింహస్వామి మీకు కనిపించరు. కాబట్టి నరసింహస్వామి మీద ఇష్టంతో ఉన్న వాళ్ళని కూడా దర్శనానికి పంపించండి, సరేనా?
పంపించ అంతే, తప్పకుండా తప్పకుండా
మళ్ళీ మీ రెండో బాబు వివాహం అయితే నూతన వధువులను పంపించండి తప్పకుండా
తప్పకుండా.
సరే సరే.
దర్శనానికి. మీరు కూడా రండి. మీకు ఇప్పుడు ప్రతిష్ట అయిన తర్వాత మీకు ఒక ఐడెంటిటీ నెంబర్ ఇస్తాం.
సరే
మీ విగ్రహానికి రిజిస్టర్ రిజిస్టర్ రాస్తాం, ఒక ఐడెంటిటీ నెంబర్ ఇస్తాం.
సరే ఇవ్వండి
ఎన్ని సంవత్సరాలైనా మీ విగ్రహం అక్కడే ఉంటుంది.
అమ్మమ్మ అట్లా
ఐడెంటిటీ నెంబర్ ప్రకారం మీ మనవళ్ళు, ముని మనవళ్ళు ఎవరైనా సరే వచ్చి
వచ్చినప్పుడు చూసుకోవచ్చమ్మా.
అమ్మా
ఆ!
మీ విగ్రహాన్ని మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు, సరేనా?
చూసుకోవచ్చు అమ్మమ్మ. సంతోషమ్మా, సంతోషం.
ఇదండి ఇవాళ జరిగిన నాగప్రతిష్ఠ త్రిరుద్రపీఠం. చక్కగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.